Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి దగ్గరలో అయితే వినాయక చవితి అయితే వస్తుంది కదండి. వినాయక చవితికి ప్రసాదంగా పెట్టే కుడుములు అయితే చేస్తున్నాను అనమాట. సో వాటిని చాలా రకాలుగా చేస్తారు. సో నేనైతే టూ టైప్స్ అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం వచ్చేసి మనం బెల్లం అయితే తీసుకోవాలి. అలాగే ఒక కప్పు రైస్ ఫ్లోర్ కూడా తీసుకోవాలి. బియ్యం పిండి అండి, అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇందాక తీసుకున్న బెల్లాన్ని అయితే తురుముకొని అందులో వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ తురిమిన బెల్లంలో అయితే ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. సో వాటర్ పోసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. సో ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న బియ్యం పిండి అయితే ఇందులో వేసేసుకోవాలి. సో వేసుకున్న బియ్యం పిండిని అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు దీనిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోసుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలండి పిండిని. పిండి కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మర్దన చేస్తూ కలపండి పిండిని అయితే. సో అలా కలిపిన తర్వాత చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా స్మూత్గా అయిపోతుంది అన్నమాట పిండి అనేది. సో ఇలా అయిన తర్వాత మనం చేతికి కాస్త నెయ్యి వేసుకొని ఇలా రౌండ్ బాల్గా చుట్టుకోవాలన్నమాట. సో మీ ఇష్టం ఉన్న షేప్లో అయితే చేసేసుకోవచ్చు. సో మనం ఎన్ని వీలైతే అన్ని పిండి మొత్తంని రౌండ్గా వీలైతే ఏ షేప్లో మీకు ఏ షేప్లో వీలైతే ఆ షేప్లో చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే రెండు రకాలు చేశాను అనమాట. సో ఇలాగ పిండి మొత్తాన్ని చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో రకం ఏంటంటే ఇంకో రకం ఏంటంటే బియ్యం పిండి, మామూలుగా బియ్యం పిండిని ఇలా వేడి నీళ్ళల్లో వేసుకొని కలుపుకొని సో వాటిని కూడా ఇలా రౌండ్గా చుట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో అయితే ఏం వేయకూడదు, వీటిని చప్పటి కుడుములు అని అంటారు. సో ఇప్పుడైతే వీటిని అన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో పైన స్టీమర్ కానీ ఏదైనా ఇలా జల్లెడ కానీ పెట్టేసుకొని అందులో మనం ఒక అరిటాకును సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అరిటాకులో మనం ఏదైతే చేసి పెట్టేసుకున్నామో కుడుములని ఒక్కొక్కటిగా పెట్టేసేయాలన్నమాట. ఒకదానికొకటి అంటుకోకుండా అన్నీ పెట్టేసేయాలి.
సో చూడండి, ఇలా అయితే పెట్టేసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరి పైన ఉడికించుకుంటే ఎంతో వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే రెడీ అయిపోయాయండి. సో ఈ పండుగకి మీరు కూడా ట్రై చేయండి. చేసుకొని ఆ స్వామి వారికి ప్రసాదంగా పెట్టేసుకొని స్వామి ఆశీస్సులతో అయితే పొందండి. సో నచ్చితే లైక్ చేయండి.